మనం దేనిలోనూ సక్సెస్ అవ్వకపోవడానికి కారణం ఏంటో తెలుసా? అంటే అసఫలత. అంటే మనం గెలవలేము అని ఓడిపోతాం చూసారా, హార్ జాతే వదిలేస్తాం. అంటే ఫస్ట్లో మనం ఏదైనా ఐడియా వచ్చింది మనకి డ్రీమ్ ఉంది, మన కల ఉంది, దాని గురించి నేను కలలు కన్నాను, అది చేయాలనుకున్నాను అనుకోండి. ఫస్ట్లో బాగానే ఉంటుంది, మనం చేస్తాం, చేయగలమని నమ్మకం ఉంటుంది, కొన్నాళ్ళు చేస్తాం. తర్వాత నలుగురితో మాట్లాడతాం. నలుగురు ఏమంటారంటే, నలుగురు నలుగురు ఒక్కొక్కలా చెప్తారు. నెగటివ్, కొంతమంది నెగటివ్గా అంటారు, కొంతమంది ఏం జరుగుతుందిలే, ఏం చేయగలవలే అంటారు. లేదంటే కొన్ని అడ్డంకులు అనేవి వస్తాయి మన దారిలోనే, కొన్ని కొన్ని అడ్డంకులు అనేవి వచ్చేస్తాయి. అప్పుడు ఏం చేయాలి మనం? మన మనసు చెప్పింది, మన ఐడియా ప్రకారం, మనకు నమ్మకం ఉంది కదా, మనం ముందుకు వెళ్ళాలి. వేరే నలుగురి మాటలు విన్నామంటే మనం ఎప్పటికీ సక్సెస్ కాలేము, ఎప్పటికీ విజయాన్ని సాధించలేము. మన ఐడియా, మీకొచ్చిన ఐడియా, మీకొచ్చిన థాట్, దాని మీద పనిచేయండి. నలుగురు ఏమనుకుంటారు అన్న భయంతో ముందుకెళ్ళడం ఆపేయకండి. ముందుకు వెళ్ళలేకపోతున్నానంటే మనం ఎన్నో కారణాలు మనకు మనం చెప్పుకుంటాం, ఎక్స్క్యూజెస్ ఇచ్చుకుంటాం. ఏమని తెలుసా? నాకు ఈ అడ్డంకు ఉంది, నాకు అదొక ఎక్స్క్యూజే, మనకు మనం ఇచ్చుకున్న ఎక్స్క్యూజే. నేను అందంగా లేను, నాకు ఆర్ట్ లేదు, నాకు రాదు, నాకేమీ తెలీదు, నాకు రాదు, ఇంకా చాలా ఉంటాయి. నలుగురు పెట్టేస్తారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన నలుగురితో డిస్కస్ చేసామనుకోండి, వాళ్ళే మీకు అడ్డంకులు అనేవి పెట్టేస్తారు. ఏంటి ఏముందిలే అని, ఏం చేస్తావులే, ఏం చేయగలవులే, లేదంటే చాలా రకాలు ఉన్నాయి అడ్డంకులు అనేవి. అసలు మనకు మనమే ఒక రాయి, స్టోన్ వేసుకుంటాం మన దారిలో. అది ఎలాగో తెలుసా మీరు? ఒక్కొక్కప్పుడు ఏమవుతుంది తెలుసా, మనం మన డ్రీమ్ కోసం పోరాడుతూ, ఫైట్ చేస్తూ, మనం ఆశించి దాన్ని పొందాలని ముందుకు వెళ్తూ ఉంటాం కదా, మనకు మనం ఎక్స్క్యూజెస్ చెప్పుకుంటాం, ఆగిపోతుంటాం మధ్య మధ్యలో. ఎందుకని అలా జరుగుతుందంటే మనం ఎక్స్క్యూజెస్ చెప్పుకుంటాం. అది ఒకవేళ మీరు కూడా అలా చేస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే ముందుకు వెళ్ళేటప్పుడు ఏమవుతుంది, మధ్యలో మనం అనుకుంటాం, అయ్యో ఇది ఇలా జరిగితే నేను చేస్తా, ఇది ఇలా నా పరిస్థితి ఇలా బాగుంటే నేను ముందుకెళ్తాను, నా పరిస్థితి ఇలా ఉంది, ఇతని వల్లే, ఈమె వల్లే, ఒక మనిషి వల్లే అని ఇంకొకరి వల్లే నా జీవితం ఇలా అయిపోయింది అనుకుంటాం. అది మనకి ఇచ్చిన ఎక్స్క్యూజ్ అంతే, ఏం లేదు. ఎప్పుడైనా సరే మనం విజయాన్ని సాధించాలంటే, మనం ముందుకెళ్ళాలంటే వారి వల్ల మనం ఏం కావట్లేదు. నిజమే, అది నిజమే. వేరొకరు అడ్డొస్తున్నారు, మన లైఫ్లో అడ్డొస్తున్నారు, అడ్డంకులు పెడుతున్నారు, నువ్వు చేయలేవంటున్నారు, నువ్వు ఏయో ఒకళ్ళు చాలామంది చేయాలనుకుంటారండి, కానీ చేయలేకపోతారు. కారణాలు బోలెడన్ని కారణాలు ఉంటాయి. అవన్నీ ఇప్పుడు డిస్కస్ చేసుకోలేము. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కారణాలు ఉంటాయి. నాకు ఒక కారణం ఉంది, మీకు ఒకటి ఉంది, ఇంకొకరు ఇంకొకటి కారణాలు ఉండొచ్చు. పరిస్థితులు బాగాలేకో, లేకపోతే ఇన్ని నాకు రిసోర్సెస్ లేవనో, అలా ఫెసిలిటీస్ లేవనో, లేకపోతే నేను చేస్తాను, లేకపోతే నేను ఇదవుతాను, ఇది బాగుంటే నేను చేస్తాను, ఇది బాగలేకపోతే నేను చేయలేను. అలా కాదు. మనం ఎక్స్క్యూజెస్ ఇచ్చుకుంటున్నాం అంటే మనం ఎప్పటికీ సక్సెస్ కాదు. ఈరోజు మీరు ఆలోచించండి, ఎవరైతే ఈ పరిస్థితిలో ఉండి మధ్యలో ఉండి మీ డ్రీమ్ స్టేట్లో అక్కడెక్కడే వదిలేద్దాం అనుకుంటున్నారో, ఇంకా ముందుకెళ్ళని నిరాశపడుతున్నారో, ఇంకా జరగట్లేదన్న ఆశ అనేది పోయింది. ఒక్కొక్కసారి లో స్టేట్లోకి వెళ్ళిపోతాం, లో వైబ్రేషన్లోకి వెళ్ళిపోతాం. అలా లో వైబ్రేషన్లో వెళ్ళినప్పుడు మనకు మనం ఎన్నో ఎక్స్క్యూజెస్ ఇచ్చేసుకుంటాం అనమాట. ఇంకేముంది చేసేది, నేను ఇంకేం చేయలేను. అలా కాదు, ముందుకు వెళ్ళాలి. ఒక్కొక్క స్టెప్ యూనివర్స్ మనకు చెప్తుంది, ఈ స్టెప్ వేయి నీకు ఇలా జరుగుతుంది, ఇంకొక స్టెప్ నెమ్మది నెమ్మదిగా చూపిస్తుంది. అంతేగాని ఒకేసారి మీకు సక్సెస్ అనేది ల్యాడర్ అనేది చూపించేది పైకి. ఒక్కొక్క మెట్టు మనకు చూపిస్తూ ఉంటుంది, మనం ఎక్కుతూ ఉండాలి అంతే. మనం ముందుకు వెళ్తుంటే కొన్ని ఎక్స్క్యూజెస్ మనం ఇచ్చుకుంటాం. గమనించండి, అది మీరు మీ వెనక వేస్తున్నారా లేదా ఎవరైనా కారణమా అని మీరు అనుకుంటున్నారా? వేరొకరి కారణం అని మనం అనుకునేటప్పుడు అది వేరొకరు కాదు, నేను నాకు వేసుకుని వేసుకునే ఎక్స్క్యూజ్ అనమాట. బాగా గమనించండి, ఒక్కసారి గమనించి చూడండి. మీరు వెనక వేస్తున్నానికి కారణం దేనికి? వేరే పరిస్థితిని ఇలా ఉందని చెప్పి ఎక్స్క్యూజా, లేదంటే నాకు జరగట్లేదు, నాకు రిసోర్సెస్ లేవు, నాకు ఇది ఉంటే నేను బాగా చేస్తాను. లేదండి, ఎంతోమంది గొప్పవాళ్ళు ఏమీ లేకుండానే గొప్పవాళ్ళు అయ్యారు తెలుసా మీకు? ఏమీ లేకుండానే మనకు దమ్ము ఉండాలి, గట్స్ ఉండాలి అంతే. మన నమ్మకం స్ట్రాంగ్ అయి ఉండాలి. ఐడియా మీ ఐడియా, మీకు ఒక ఐడియా, మీకు ఒక థాట్ వచ్చిందంటే దాని మీద పని చేయాలి. మీకు ఇంట్యూషన్ చెప్తుంది you are in the right path అని. మీరు మిమ్మల్ని నమ్మితే అది తప్పకుండా అయి తీరుతుంది, తప్పకుండా అయి తీరుతుంది. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక మనిషి, మీకు మీరు ఎవరైనా, అది పేరు నేను చెప్పట్లేదు, ఒకళ్ళు ఉన్నారు, కాళ్ళు పనిచేయవు, చేతులు పనిచేయవు, లేద్దామంటే లేవలేరు. ఎంత సాధించాడంటే అది ఒక మనోబలం, మనోధైర్యం తప్పించి వేరొకటి కాదు అని నా నమ్మకం. అది నమ్మాల్సిన విషయం. మీరు నేను కూడా నమ్మాల్సిన విషయం ఏంటంటే, మనమందరం నమ్మాల్సిన విషయం ఏంటంటే, గట్స్ అనేది మన హృదయం మనకు కొంత చెప్తుంది, మన మనోధైర్యం మనోబలంతో ముందుకు వెళ్ళాలి. అప్పుడు మనం ఏదైనా సాధించగలం. ముందుకెళ్ళడం ఆపేయకండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.